ఒక ఊరిలో నలుగురు స్నేహితులు ఉన్నారు. వారు విజ్ఞానంతో పాటు తాము బతకడం కోసం ఇతర కళలు నేర్చుకోవడానికి బయలుదేరారు. వారు ఒక గొప్ప యోగికి సేవలు చేసి ఆయన అనుగ్రహంతో కొన్ని మానసిక శక్తులను, విద్యలను నేర్చుకున్నారు. నలుగురిలో ఒకడికి విరిగిన ఎముకలను జత చేసే శక్తి నేర్చుకున్నాడు. రెండవ వాడు తగిలిన గాయాలను మాన్పించే శక్తిని నేర్చుకున్నాడు. ఇక మూడవ వాడు రక్తనాళాల్లో రక్తాన్ని ప్రసరింపచేయగల శక్తిని నేర్చుకున్నాడు. నాలుగవ వాడు ప్రాణం పోసే విద్యను సాధించాడు. ఈ నలుగురు నాలుగు దివ్య శక్తులను పొందగలిగారు. ఆ తరువాత గురువుగారి వద్ద సెలవు తీసుకొని వారి ఇంటికి వెళ్ళడం ప్రారంభించారు. ఊరు చేరడానికి అడవి గుండా వెళ్లాల్సి వస్తుంది. అక్కడ క్రూర మృగాలు ఉంటాయి. ఆ అడవిలో నలుగురు వెళ్తున్న సమయంలో అక్కడ ఒక చచ్చిన సింహాన్ని చూశారు. తమ శక్తులను ఉపయోగించి ఆ సింహాన్ని బ్రతికించాలనే కోరిక వారికి కలిగింది. కానీ అందులో ఒకడు మాత్రం, ఇది క్రూర జంతువు, దీన్ని బ్రతికించితే అది మనల్ని చంపుతుంది అని చెప్పాడు. అందుకు ఇంకొకడు, మనం దీన్ని బ్రతికిస్తే మనం బ్రతికిస్తాం కాబట్టి మనల్ని ఏమి చేయదని పని ప్రారంభించాడు. ఈ సింహాన్ని బ్రతికించితే అది మనల్ని చంపుతుంది అన్నవాడు చచ్చిన సింహం ఎముకలను జోడించి పక్కనే ఉన్న చెట్టు ఎక్కి కూర్చుంటాడు. ఇక రెండవ వాడు గాయాలను మానేలా చేశాడు. మూడవ వాడు తను నేర్చుకున్న విద్య ప్రకారం రక్త ప్రసరణని కలుగజేశాడు. ఇప్పుడు నాలుగో వాడి వంతు వచ్చింది. వాడు తన విద్యను ఉపయోగించి ఆ సింహానికి ప్రాణం పోశాడు. ఫలితంగా ఆ సింహానికి మళ్ళీ ప్రాణం వచ్చి ముగ్గురిపై విరుచుకుపడి వారిని ఆహారంగా భుజించింది. ఇక చెట్టుపైకి ఎక్కి కూర్చున్నవాడు జరిగిన సంఘటనంతా చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ విషయం ఏంటంటే, తెలివిలేని విద్య బలం అనేక అనర్థాలకు దారితీస్తుంది. మనం నేర్చుకున్న ఏ విద్య అయినా సరే, మనకి ఎంత బలమున్నా సరే అది ఎక్కడ ఉపయోగించాలో అక్కడే ఉపయోగించాలి. మనకి విద్య వచ్చు కదా, మనకి బలం ఉంది కదా అని ఏ పనికి పడితే ఆ పనికి ఉపయోగిస్తే అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.